నా పేరు రవికాంత్. నేను టీచర్ బై ప్రొఫెషన్. నేను ఫిజిక్స్ చెప్తాను. ఇది మా ఫామ్, 2.5 acres ఉంది. ఇది షాద్ నగర్ తర్వాత బాలానగర్ మండల్లో ఉంది ఇది. అయితే నేను ఇది కొని చాలా రోజులైంది, కానీ చాలా సంవత్సరాలు అయింది. కానీ ఈ మధ్య దీన్ని డెవలప్ చేయడం మొదలెట్టాము. ఈ కరోనా వల్ల ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ క్లోజ్ అవ్వడం వల్ల నాకు కొంత ఫ్రీ టైం దొరికింది. దీని మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశాలు దొరికాయి. దాంతో నేను ఇక్కడే వచ్చి ఫామ్ దగ్గరే ఉండి దీన్ని డెవలప్ చేస్తున్నాను. ఇప్పుడు అలోవెరా గురించి ఇవాళ నేను దీన్ని డిస్కస్ చేయదలుచుకున్నాను. ఇది ఏంటంటే మేము ఏదో బార్డర్లో పెట్టాము, ఎందుకంటే ఇది ఇంట్లో యూజ్ కనుక్కోను, ఇంకా అంటే ఒక సెకండరీ ఇన్కమ్ సోర్స్, అంటే కొంత ఆదాయం వస్తుందన్న ఉద్దేశంతో బౌండరీలో పెట్టాము. ఇది బౌండరీలో పెట్టడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి రైతుకి. ఒకటి ఏంటంటే ఇది ఏ పశువులు అవి తినవు, దీనికి ఎక్కువగా ఏవి వైరస్ కానీ ఇంకా బ్యాక్టీరియా కానీ ఎఫెక్ట్ కాదు. ఇది ఎందుకంటే ఇది యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కాబట్టి వీటికి ఏవి తగలవు. ఇంకొకటి నీటి ఎద్దడిని బాగా తట్టుకుంటుంది. మా ఫామ్లో ఇక్కడ అంత సారవంతమైన భూమి కాదు, ఎక్కువగా రాక్స్ అవి ఉన్నాయి. ఇది ఇయర్ లాంగ్ దీనికి ఏమీ మెయింటెనెన్స్ లేదు. అది నార్మల్గా వర్షం పడిన వాటర్ తోటే పెరుగుతుంది. అప్పుడప్పుడు ఎక్స్ట్రీమ్ ఎండాకాలంలో కొంచెం నీళ్ళు పెడతాం అంతే, దానికి మించి ఏం మెయింటెనెన్స్ లేదు. దీన్ని యాజ్ it ఈజ్గా అమ్ముకున్న రైతుకి కొంత అడిషనల్ రిసోర్స్ కింద అంటే డబ్బులు వస్తాయి. లేదు అని అంటే దీన్ని కొంచెం అంటే నేను ఆలోచించింది ఏంటంటే ఇది దీన్ని వాల్యూ ఎడిషన్ చేసి అమ్మితే రైతుకి కొంచెం బెటర్ రిటర్న్స్ వస్తాయన్న ఉద్దేశంతో ఈ గత 2 మంత్స్గా దీని మీద వర్క్ చేస్తున్నాను నేను. అయితే ఈ అలోవెరా బార్డర్లో పెట్టడం వలన కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయండి. First of all zero maintenance. దీనికి ప్రత్యేకంగా మనం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి అలా ఒక మొక్క రెండు మొక్కలు పెడితే ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు ఎంత విస్తీర్ణం అంటే స్ట్రెచ్ అయ్యి ఇంతవరకు పెరిగాయి.
అలా పెరుగుతూనే ఉంటాయి. మళ్ళీ మనం దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేసి మొత్తం ఇంకా కావాల్సిన చోట పెట్టుకోవచ్చు. ఎక్కడైతే ప్లవబుల్ ల్యాండ్ లేదు అంటే మనం అంటే ట్రాక్టరో లేకపోతే ఇది నాగలో వెళ్ళని చోట అల్లా ఇదంతా పెట్టుకుంటే ఎక్స్టెండ్ చేస్తే దీనివల్ల రైతుకి అడిషనల్ ఆదాయం వస్తుంది. ఇది బాగుంటుంది. దీనికి ఏం మెయింటెనెన్స్ ఉండదు, దీనికి ఎరువులు ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. నీళ్ళు కూడా ఎక్స్ట్రీమ్ సమ్మర్లో కొద్దిగా పెడితే సరిపోతుంది. దీంట్లో యునీక్నెస్ ఏంటంటే వాతావరణం నుంచి తేమ తీసుకునే ఇది ఉంది దీనికి, అలోవెరాకి. కాబట్టి మనం అలోవెరా పెంచుకోవడము బార్డర్స్లో ఇంకా మనం ఏ పంట కూడా వేయలేని ఏరియాస్ అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి వేసుకుంటే రైతుకి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. మా ఫామ్ హౌస్లో అలోవెరా మేము బార్డర్లో పెంచుతాము. దాన్ని ఇనిషియల్గా అయితే ఇంట్లో యూజ్కి ఏదో అనుకుని ఉన్నాము, కానీ అది బాగా చాలా విస్తృతంగా పెరిగింది. దీన్ని ఏం చేయాలి అన్న ఆలోచన చేస్తే దీన్ని మామూలుగా వాడుకోవడానికి షెల్ఫ్ లైఫ్ తక్కువగా, అంటే ఫ్రెష్ది వాడుకుంటే అప్పుడే వాడుకోవాలి, ఎక్కువ కాలం అయితే ఇది నిలువ ఉండదు. దీన్ని మామూలుగా అన్ని వాటికి స్కిన్ ఇంకా మనకి తెలియంది ఏముంది దీని గురించి చాలా మీడియాలో యూట్యూబ్లో అన్ని చాలా విషయాలు దీని గురించి అన్ని గుణాల గురించి అందరికీ చాలా మటుకు తెలుసు. కానీ దీన్ని ప్రిజర్వ్ చేసి దీన్ని వాల్యూ అడిషన్ చేయడం ఎలా అన్నది నేను ఆలోచించాను ఇక్కడ మా ఫామ్లో. అయితే ఒక మంచి ఫైనల్ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఏ కెమికల్ వాడకుండా దీన్ని జెల్ రూపంలో ప్రిజర్వేటివ్స్ వాడకుండా ప్రిజర్వ్ చేసి దీన్ని వాల్యూ అడిషన్ చేయడం జరిగిందండి. అయితే వాల్యూ అడిషన్ అంటే ఇది న్యాచురల్గా మన పొలాల్లో చాలా హర్బ్స్ పెరుగుతాయండి. అందులో ఒకటి నిరుగుండి అనేది హర్బ్ కూడా బాగా మాకు పొలాల గట్టుల్లో అక్కడ ఇక్కడ పెరుగుతూ ఉంటుంది. అయితే అది స్కిన్కి చాలా మేలు చేస్తుంది. అయితే దాన్ని వాడి దీంట్లో అలోవెరాని వాల్యూ అడిషన్ చేశాను. ఇది జెల్ తయారు చేశాను. ఈ జెల్లో ఇది ఏ ప్రిజర్వేటివ్ వాడకుండా ఇది మల్టీపర్పస్ జెల్ తయారు చేశాను. బేస్ వచ్చేసి అలోవెరా. దీంట్లో ఏదైతే ఈ థిక్నెస్ ఇది రావడానికి మామూలుగా కమర్షియల్గా చేసేవాళ్ళు కెమికల్స్ యాడ్ చేస్తారు. దీంట్లో నేను న్యాచురల్ జెల్లింగ్ ఏజెంట్ని వాడి, ఏది ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ వాడి దీన్ని తయారు చేయడం జరిగింది. దీని వాల్యూ ఎడిషన్ ఏ విధంగా చేశానంటే, దీంట్లో ఈ నిర్గుండి అంటే వావిలాకు అని అంటారు లోకల్లా ఇక్కడ, దీని ఎక్స్ట్రాక్ట్ తీసి దీంట్లో యాడ్ చేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే నిర్గుండిలో ఒక చాలా ఇంపార్టెంట్ గుణం ఏముందంటే it's a big pain reliever. ఏవైనా బాడీ పెయిన్స్ ఉన్నా ఏదున్నా బాగా రిలీవ్ చేస్తుంది అది. ఏది నిర్గుండి. దాని ఎక్స్ట్రాక్ట్ని దీంట్లో కలపడం వల్ల ఏమైందంటే ఇది మల్టీపర్పస్ జెల్ తయారైంది. అంటే we can use it for hair, we can అంటే స్కిన్కి యూజ్ చేయొచ్చు, హెయిర్కి యూజ్ చేయొచ్చు, ఇంకేదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా వూండ్స్ ఉన్నా కానీ యూజ్ చేయొచ్చు. అందుకని ఇది దీని షెల్ఫ్ లైఫ్ 1 year వరకు కూడా ఏమీ పాడవదు, ఉంటుంది. సో ఏంటంటే దీన్ని వాడడం వల్ల మనం అంటే ఫ్రెష్ అలోవెరా వాడిన అయితే దానికి సబ్స్టిట్యూట్ కాదు, కానీ ఇవన్నీ హెర్బ్స్ మిక్స్ చేసి చేయడం అనేది మనకు వీలవ్వదు. కాబట్టి దీన్ని ఇలా హెర్బ్స్ కూడా దీన్ని యూజ్ చేసి మనం ప్రిజర్వ్ చేసుకొని వాడుకుంటే బాగుంటుందని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.